ముందుగా తను ఆఫీస్ లైబ్రరీలో తమకు కావలసిన పుస్తకాలు ఎంచుకునే ఉద్దేశంతో లైబ్రరీకి చేరారు జగన్ రావు. నాకు తెలిసినంతవరకు Periplus of the Erythraean Sea మొట్టమొదట ఆంధ్రుల విదేశీ వర్తకం గురించి చెప్పింది. మనం దాంతో ప్రారంభిస్తే బాగుంటుందేమో అన్నాడు రావు. అది ముఖ్యంగా పడమటి తీరపురేవు పట్టణాల గురించి చెప్తుంది. సరే, అయినా తీసిపెట్టు, చదివితే ఏమైనా ఐడియాలు రావచ్చు. శాతవాహన కాలంలో నాణాల మీద రెండు తెరచాప స్తంభాలు, ఘంటసాల శాసనంలోని ప్రశంసించబడిన మహానావికుల వల్ల మనకు మొదటిసారి తూర్పు తీరపు నౌకాయానం గురించి తెలుస్తోంది. అందువల్ల శాతవాహన కాలపు చరిత్ర గురించి మరోసారి విపులంగా చదవడం అవసరం. అయితే నీలకంఠ శాస్త్రి రాసిన హిస్టరీ ఆఫ్ సౌత్ ఇండియా శాసనాల కోసం ఎపిగ్రాఫియా ఆంత్రికా తీసుకుంటే చాలనుకుంటాను. రైట్, ఆ తర్వాత అన్నాడు రావు. మళ్ళీ కాకతీయుల వరకు సరిగ్గా మెన్షన్ చేయబడ్డ గుర్తులేదు కాబట్టి కాకతీయులకు ప్రాధాన్యమిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి టైం కూడా పెద్దగా లేదు కాబట్టి. ఓకే, కాకతీయులతో ప్రారంభిద్దాం. పరబ్రహ్మశాస్త్రి రాసిన కాకతీయాస్ ఎలాగా శాసనాల కోసం ఎపిగ్రాఫియా ఆంధ్రికా తప్పదు కదా. విజయనగర రాజుల నుండి మనం నిజంగా వర్క్ చేయగలం. ఎందుకంటే ఆర్చీవ్స్ డిపార్ట్మెంట్లో 1600 సంవత్సరం నుండి ఓడల ప్రయాణ వివరాలు దొరుకుతాయి. అంతా బాగుంది. మన ముఖ్య ప్రయత్నం మునిగిపోయిన ఓడలు నిర్మాణాలు కనుక్కోవడం మాత్రమే. ఈ కొండంతా తవ్వినా ఒక్క ఎలకైనా దొరుకుతుందా దొరకదో? టైం కూడా 20 రోజులేనట. ఇదేమైనా బుద్ధున్న మాటేనా అంటూ మనసులో తిట్టుకున్నాడు జగన్. మనం ఎక్కడ ములిగాము అన్నది పిన్ పాయింట్ చేయనక్కర్లేదు కదా. మనకి మనం చదవబోయే పుస్తకాలలో పలానా పడవ పలానా తారీఖున సముద్రంలోకి వెళ్ళింది, తిరిగి రాలేదు అన్నది కనిపిస్తే వెంటనే దాని వివరాలు, ప్రయాణ వివరాలు రాయడమే. ఇది 1607 తర్వాత పడవలకు బాగుంటుంది. అంతకు ముందు వాటి కోసం మనం పలానా పుస్తకాల వల్ల తూర్పు తీరంలో ఈ ఓడరేవులున్నాయని తెలుస్తోంది అని వాటి వివరాలు రాస్తాం. మిగిలిన వివరాలు పరిశోధన మీద బయలుపడాలి అని రాసి వదిలేస్తాం. బాగుంది, అలాగే ఆ పనిచేస్తే బాగుంటుంది. అదంతా బాగుంది కానీ మనం ఆర్చీవ్స్లో 1608 నుండి వివరాలు చూస్తూ కూర్చుంటే మన గెడ్డాలు తెల్లబడిపోవడం గ్యారంటీ. దానికేంటి తరుణోపాయం? ఎవడో ఒకడు వాటిని చదివి ఓ పుస్తకం రాయకపోయి ఉంటాడా? ఈ ప్రయాణాల మీద చూద్దాం. మన లైబ్రరీలో అలాంటి పుస్తకాలేం లేవు. పద, డైరెక్టర్ని అడుగుదాం. ఓకే అంటూ ఇద్దరూ కలిసి డైరెక్టర్ రూంలో దూరారు జగన్ రావు. ఎనీ డౌట్స్ అన్నాడు డైరెక్టర్ వీళ్ళిద్దరినీ చూస్తూనే. ఇంతకు ముందు ఎవరైనా నౌకా ప్రయాణం మీద పుస్తకాలు రాశారేమో కనుక్కుందామని అంటూ అర్ధోక్తిలో ఆగాడు జగన్. మన లైబ్రరీలో ఇండెక్స్ బుక్ లేదా అన్నాడు డైరెక్టర్. ఓ సారీ సార్ అంటూ బయలుదేరబోయిన జగన్ రావుల్ని కూర్చోమని లైబ్రేరియన్కి ఫోన్ చేసి index to the archaeological sites and works అన్న పుస్తకం తెప్పించాడు. ఆర్కియలాజికల్ సర్వే వాళ్లు పబ్లిష్ చేసిన ఆ పుస్తకం ఉందని మర్చిపోవడం నిజంగానే బాధగా ఉంది ఇద్దరికీ. ఓకే, నేను కొన్ని రెఫరెన్స్లు ఇస్తాను, ఆ బుక్స్ చూడండి అంటూ చదవడం ప్రారంభించాడు డైరెక్టర్.
1. Famous ports of Andhra from historic past, James Anderson. 2. Renowned navigators of South India and their vessels, Graham Masterton. 3. Marine archaeological findings from Andhra Pradesh, Umakantharao. ఈ మూడు పుస్తకాలు వివరంగా చదివి నోట్సు తయారు చేయండి. ఎలాగా 1600 AD ముందు వివరాలు సరిగ్గా తెలియవు కాబట్టి చిన్న ప్రిఫెస్ లాగా వాటి గురించి రాసి ఆ తర్వాత విషయాలపై కాన్సన్ట్రేట్ చేసి వ్యాసం తయారు చేయొచ్చు. ఈ మూడు పుస్తకాలు మన లైబ్రరీలో ఉన్నట్టు లేవు. ఆంధ్ర యూనివర్సిటీలో లైబ్రరీకి వెళ్ళి నోట్స్ తయారు చేయండి. Okay? Okay sir, thank you అంటూ బయటకొచ్చారు ఇద్దరు. జీప్ తీసుకుని ఆంధ్ర యూనివర్సిటీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు వెళ్లారు జగన్ రావు. లోపలికి వెళ్లి వెతకనక్కర్లేకుండానే సులభంగా టీ బడ్డీలో టీ తాగుతూ ఎదురైంది ఇందిర. జీప్ చూడగానే నవ్వుతూ, ఏంటి సంగతి ఇలా ఊడిపడ్డారు? మీ జీపును మా యూనివర్సిటీ వాళ్ళకి చూపిద్దామనా ఏంటి సంగతి అంటూ కామా ఫుల్ స్టాప్ లేకుండా మాట్లాడేస్తూ ఉంటే మధ్యలో కలగజేసుకుని, చూడిందు, ఎక్కడ మాట్లాడుతున్నాను ఏంటి మాట్లాడుతున్నాను అన్నది ఆలోచించకుండా మాట్లాడమేమిటి? రావు ఏమనుకుంటాడని ఆలోచన కాని రోడ్డు మీద మాట్లాడుతున్నానని గుర్తు కాని ఉందా అన్నాడు. ఓ మిస్టర్ రావు, మీరేమైనా తప్పుగా అర్థం చేసుకున్నారా చెప్పండి. ఉన్నమాటంటే ఉలికెక్కువని స్కూటర్ మీద రావచ్చు కదా, జీప్ ఎందుకు మోసుకుని రావడం? నిజమే, కానీ ఆఫీసు పని మీద వచ్చామని మీకు తెలియద్దా? ఓహో అన్నయ్య, ప్రస్తుతం నీ డౌట్స్ క్లియర్ చేసుకునేందుకు నా దగ్గరకు వచ్చావన్నమాట. ఏం మీ డైరెక్టర్కి నీ డౌట్లు తీర్చడం చేతకాలేదా అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడేస్తుంటే డ్రైవర్ వింటే కొంప మునిగిపోతుందిరా నాయనా అని, పద మాకు కూడా టీ పోయి అంటూ టీ బడ్డీ వైపు నడిచాడు జగన్. టీ తాగుతూ ప్రారంభించాడు రావు. ప్రస్తుతం మాకు 4-5 పుస్తకాలు కావాలి, లైబ్రరీ టోకెన్లు తీసుకుని వస్తే సంతోషం. ఓహో అది సంగతి. మీరు పెద్ద ఫోజులు కొట్టేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్ అని, మీకు పుస్తకాలు కొనుక్కునేందుకు కూడా డబ్బు లేదా? చూడిందు, ప్రతిదానికి ఇంట్లో అలాగ యుద్ధానికి రాకూడదు. నిజంగా ఆఫీస్ పని మీద వచ్చినప్పుడు నువ్వు ఇలా గోల పెడితే ఎలా చెప్పు? అయితే ఇంటికి రా, నీ పని చెప్తాను. ఓ మర్చిపోయాను, అది సుగుణ నాతోనే చదువుతోంది, ఇంతకు ముందు నీకు పరిచయం చేశానా లేదా అంటూ ఉండగానే ఇద్దరూ నమస్తే అనుకుంటుంటే ఇందిరకు అర్థమైంది మొదటిసారి పరిచయం అని. యాయ్, నిన్ను పరిచయం చేశాను, కానీ వాళ్ళని నీకు పరిచయం చేశానా? నువ్వు ముందే ఎందుకు నమస్కారం పెట్టడం? ఆ పెద్ద మనిషి జగన్ మా అన్నయ్య, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ ఆర్కియాలజిస్ట్. ఈయన ఆయన కొలీగ్ మిస్టర్ రావు అప్పారావు. ఇప్పుడు చెప్పు నీ నమస్కారాలు. అమ్మా గాలివాన వదిలిందిరా నాయనా. చూడండి సుగుణగారు, మా చెల్లిని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లే గాని ఓ 5-6 టోకెన్లు పుచ్చుకుని మీరు లైబ్రరీకి రాగలరా? అలాగేనండి, ఎలాగా లైబ్రరీకి మేం కూడా వెళదాం అనుకుంటున్నాం. ఏయ్, పుస్తకాలు ముక్కు ముఖం తెలియని మనిషికి ఇచ్చేస్తావా? పుస్తకాలు పుచ్చుకుని ఆ పెద్ద మనిషి పారిపోతే నా పూజ ఏం లేదు అంటూ తెల్లమొహం వేసుకుని చూస్తున్న సుగుణను చూసి పకపకా నవ్వింది ఇందిర.
ఇంకెక్కువ గోల చేస్తే పరిస్థితి విషమించేటట్లుందని పదండి లైబ్రరీకి అంటూ టీకి డబ్బులు ఇవ్వబోయి జగన్ని చూసి దేవ్యమొహం వేసుకుని చూడడమేనా, డబ్బులు ఇవ్వడం ఏమైనా ఉందా అంటూ దబాయించింది Indira. Doctor VS Krishna memorial library అని బోర్డును మరోసారి చదువుకుని ఎప్పుడో ఇందిరతో పాటు 1-2 సార్లొచ్చిన గుర్తును బట్టి లోపలకు బయలుదేరాడు జగన్. లోపలకు వెళ్లడమేంటి, హ్యుమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్ అన్న బోర్డు చూసి లోపల దూరబోయాడు జగన్. చూడు, ఇది మా లైబ్రరీ. ఇక్కడ ఏ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో మాకు తెలుస్తుంది. నీ ఇష్టం వచ్చిన చోటుకు దూరిపోవడం కాదు. ఎంతకీ ఎన్ని పుస్తకాలు కావాలన్నావు? 3-4. 3-4 పుస్తకాలు కావాలంటే రెండింటిగా వచ్చేది, 4 దాటితే ఇష్యూ ఉండదు. 4 పుస్తకాలు తీసుకునేందుకు 2 గంటలు టైం చాలదా? ఇదేమైనా నీ పర్సనల్ లైబ్రరీ అనుకున్నావా? ఏ పుస్తకం కావాలన్నా నిమిషంలో దొరికిపోవడానికి. పుస్తకం పేరుని బట్టి, దాని సబ్జెక్టు బట్టి, దాని స్టేటస్ బట్టి, దాని నెంబర్ బట్టి ఎక్కడెక్కడ వెతకాలో మాకు తెలుస్తుంది. సరే, సుత్తి కొట్టక తొందరగా పుస్తకాలు వెతుకు, టైం కూడా చాలదంటున్నావు అన్నాడు జగన్ ఇందిరమ్మ మాటలకి ఫుల్ స్టాప్ పెట్టేస్తూ. ఎంతకీ 3 ఆర్కియాలజీ పుస్తకాలేనా? అయితే ఆర్కియాలజీ ఏన్షియంట్ హిస్టరీ అని రాసిన చోట్ల నువ్వు వెతకక్కర్లేదు. ఎంతకీ యూనివర్సిటీ సిలబస్లో ఉన్న పుస్తకాలేం లేవు కదా? ఉంటే నీ బ్రతుకు భజగోవిందం అయిపోను. ఆ పుస్తకాల కోసం యూరినల్స్లో వెతకాల్సి వచ్చేది. అంతగా దొరికినా పూర్తిగా ఉండేవి కావు. సరే తల్లి, ఈ పుస్తకాల కోసం ఎక్కడ వెతకాలి? ఇవి రిఫరెన్స్ సెక్షన్లోనివి కావు కాబట్టి ఆర్కియాలజీ అని దీర్ఘంగా ఒక నిమిషం ఆలోచించి జ్యోతిషాస్త్ర పుస్తకాలతో పాటు ఉంటాయి అని తేల్చింది. ఇందిరా, ఏంటి పద్యం? ఆర్కియాలజీ జ్యోతిషాస్త్రానికి సంబంధం ఏమిటి? ఆర్కియాలజీ గతం గురించి చెప్పేది, జ్యోతిషాస్త్రం భవిష్యత్తు గురించి చెప్పేది, అంతే. సోది చెప్పక టైం అయిపోతుంది అని విసుక్కున్నాడు జగన్. ఒకసారి ప్రయత్నించి చూడు, ప్లీజ్ ప్లీజ్ అని బతిమాలుకుంటుంటే జగన్ ఆశ్చర్యపోయాడు. సరేలే, తన మాటెందుకు కాదనాలని ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమేమిటి? ఇందిర తెలుగు సెక్షన్ మెట్ల వైపు నడక ప్రారంభించింది. తెలుగు సెక్షన్లోని ర్యాక్స్ అన్నీ దాటుకుంటూ సంస్కృతం పుస్తకాల దగ్గరకు వచ్చి ఆగింది. జ్యోతిషాస్త్ర పుస్తకాలు చివరి నుండి రెండో వరుసలోని ఆఖరి ర్యాక్స్లో ఉంటాయి, వెతకడం ప్రారంభించండి అంది. జగన్కు ఇందిర మాటల మీద నమ్మకం లేకపోయినా తప్పక చూస్తున్నాడు. ఒకటి తర్వాత ఒకటి. జ్యోతిర్విదాభరణం, జైమిని సూత్రాలు, బృహత్ సంహిత ఇలా ఒక్కొక్కటి కనిపిస్తూ ఉంటే జ్యోతిశాస్త్ర పుస్తకాలు మౌనంగా చూస్తున్నాడు. అంతే, ఆశ్చర్యంతో గుండె ఆగిపోయింది. మరోసారి చూశాడు. History and palaeography of Mauryan Brahmi script అన్న పుస్తకం చూసి పిచ్చెక్కినంత పనైంది జగన్కి. ఎంత ఇందిర జోక్ చేస్తున్నా కొంత నిజం ఉందన్నమాట అనుకుంటూ సీరియస్గా అన్నీ చూడడం ప్రారంభించాడు. 2 ర్యాక్స్ వెతికేసరికి అదృష్టవశాత్తు renowned navigators of South India and their vessels అన్న పుస్తకం కనిపించింది. హుషారుగా అరవాలి అన్నంత బుద్ధి పుట్టింది. కానీ లైబ్రరీలో ఉన్నానని గుర్తుకొచ్చి గొంతు నొక్కేసుకుని ఒక పుస్తకం దొరికిందని చెప్పాడు అందరికీ. ఇంకా నమ్మకపోయినా ఇందిర చెప్పింది కదా అని వెతుకుతున్న రావు, నిజం ఏదీ చూడ్ని అంటూ పుస్తకాన్ని లాక్కుని కళ్ళప్పగించి మరీ చూసి అప్పుడు నమ్మాడు. యూనివర్సిటీ లైబ్రరీ సగానికి సగం పుస్తకాలు వెతికి పుస్తకాలు సంపాదించుకుని బయటకొచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీ సెక్షన్లోని వాల్ క్లాక్ 4 గంటలు చూపిస్తోంది. అరే 4 అయింది, వెళ్ళిపోయి ఉంటాడా క్లర్కు? గోలపెట్టి తొందరగా నడుస్తున్న ఇందిరని చూసి ఇంకా 5 నిమిషాలు టైం ఉంది లేవే, హైరాణ పడిపోకు అన్నాడు జగన్. నీకు యూనివర్సిటీ గురించి ఏం తెలుసునని నీ బడాయ్, 4 అంటే పావు తక్కువ 4 అని అర్థం అంటూ ఎదురుగుండా క్లర్కు కుర్చీలోంచి లేవబోతూ కనిపించేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, ఈ పుస్తకాలు అంటూ ఆపింది చిన్నగా నవ్వుతూ. ఓకే ఓకే అంటూ ఇష్యూ చేసేశాడు ఆ క్లర్కు. బయటకొచ్చి నిట్టూరుస్తూ ఈరోజు 4 వరకు ఉన్నాడు అంటూ సంతోషిస్తున్న ఇందిరని చూసి ఒళ్ళు మండి ఆ వెధవని 5 నిమిషాల ముందు వెళ్ళిపోతున్నందుకు తిట్టక నవ్వుతూ ఎక్స్క్యూజ్ మీ అని అడుగుతావా అంటూ కోపం వెళ్లబుచ్చాడు జగన్. నా మొహం చూశాడు కాబట్టి పుస్తకాలు ఇష్యూ చేశాడు, నీ మొహం చూసుంటే ఉమ్మేసి వెళ్ళిపోయేవాడు అంటూ పుస్తకాలు విసిరేసి సుగుణని చేయి పుచ్చుకుని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది ఇందిర. సాయంత్రం 6 గంటల నుండి కూర్చున్న చోటు నుండి కదలకుండా సముద్రం వైపు చూస్తున్నాడు శ్రీనాథ్. చుట్టూ జనం విపరీతంగా గొడవ చేస్తుంటే జీవితంలో మొదటిసారి సంతోషిస్తూ. జనాలన్నా గొడవలన్నా శ్రీనాథ్కి పరమ చిరాకు. కానీ ఈరోజు ఒంటరిగా కూర్చున్నందుకు భయం వేస్తోంది. యామిని దెయ్యమై తిరుగుతుందేమోనన్న అనుమానం గాఢంగా మనసులో నాటుకుంది. ఒక్కసారి నెల రోజుల క్రితం ఎవరైనా తనకి దెయ్యాల గురించి చెప్పుంటే పకపక నవ్వుండేవాడు. కానీ ప్రస్తుతం తనకు నమ్మక తప్పడం లేదు. నిన్న రాత్రి వరకు కూడా తను భయపడుతున్నాడని, యామిని బ్రతికుందని, హాలూజినేషన్లో ఉన్నాడని అనుకుంటూ ఉండేవాడు. కానీ నిన్న రాత్రి యామిని ఆకులో ఆకునై అన్న పాట పాడుతూ ఉంటే తను విన్నాడు. తనకి ఖచ్చితంగా తెలుసు యామిని చచ్చిపోయిందని. ఎందుకంటే తన స్వహస్తాలతో తలకొరవు పెట్టి పూర్తిగా కాలిపోయే వరకు ఉండి ఇంటికొచ్చాడు. నిన్న తను ఖచ్చితంగా యామిని పాట విన్నాడు. ఎందుకంటే ఆ తర్వాత మరి నిద్రపోలేకపోయాడు. ఎప్పుడో ఉదయం అవుతుందా, ఇంటి నుండి పారిపోదామా అని ఎదురు చూడగా ఎప్పుడో అతి కష్టం మీద ఉదయం అయింది. ఒక్కసారి కూడా కునుకు తీయలేదు. కునుకు తీసుంటే నిద్రలో ఏదో కల అని సర్దుకుపోయి ఉండేవాడు. ఒకటి మాత్రం నిజం, తనకి ఏ విధమైన హాలూజినేషన్ లేదు. ఈ విషయం డాక్టర్ కిషోర్కి చెప్పినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే తనకు ఆ అనుభవం లేదు కాబట్టి తను నమ్మలేడు. హాలూజినేషన్లో తను ఉన్నాడేమోనని నిద్రమాత్రలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. అవి ఎలాగూ పనిచేయవు. భయం వల్ల ఎక్కడైనా ఒంటరిగా ఉండడానికి భయం వేస్తోంది. ఈ రోజు ఇంటికి వెళ్లాలంటే భయం వేయడం వల్లే ఇక్కడికొచ్చి కూర్చున్నాడు. ఇంకెక్కడికి వెళ్ళడానికైనా ఈ ఊర్లో దగ్గర చుట్టాలెవరూ లేరు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఉండడానికి కారణం ఏం చెప్తాడు? చెప్పినా ఎవరూ నమ్మరు. ఈ బీచ్లో మాత్రం ఎంతసేపు కూర్చోగలడు? మహా అయితే 8:30 వరకు. ఆ తర్వాత ఇక్కడ కూడా శ్మశాన నిశ్శబ్దం. అప్పుడే భయం వేయడం ప్రారంభించింది. ఇంటికి వెళ్ళక తప్పదు. రేపటి నుంచి ఎలాగైనా ఇంటికి వెళ్లకుండా ఉండగలిగే ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటూ లేచాడు శ్రీనాథ్.
విశాలాక్షి నగర్ చేరి హోటల్ అమృతలో ఇంతన్నం తిని ఇంటివైపు బయలుదేరాడు శ్రీనాథ్. ఇంటికి వెళ్లి అన్నం వండుకుందామనే ప్రయత్నం చేయడం వెర్రితనమే. ఎలాగూ ఆ భయంలో వండుకోవడం అవదని భోంచేసి మరీ బయలుదేరాడు. టైం 8 అవుతోంది. దూరం నుండి మసకగా ఉయ్యాల బల్ల కనిపిస్తోంది. దానిలో కదలిక లేదు. సంతోషించాడు యామిని ఆత్మ లేనందుకు. నెమ్మదిగా తాళం తీశాడు. లైటు వేసి డ్రాయింగ్ రూమ్ లోపల చూశాడు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. నెమ్మదిగా భయపడుతూ వంటింట్లోకి వెళ్లి ఒక గ్లాసుడు మంచినీళ్లు తాగి పడుకుందామని బెడ్రూంలోకి వెళ్ళబోయి చదువుకుందుకు ఏదైనా పుస్తకం తెచ్చుకుందామని లైబ్రరీ వైపు వెళ్ళాడు. లైబ్రరీ గది బయట గడియ పెట్టుంది. గడియ తీసేసరికి చల్లటి గాలి వేసింది లోపల నుండి. ముందు రోజు చలిని తలుచుకుని భయపడ్డాడు శ్రీనాథ్. అయినా మొండి ధైర్యంతో లైట్ వేశాడు. గదిలో అన్ని వస్తువులు ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయి. కానీ విపరీతమైన చల్లగా ఉంది వాతావరణం. గదిలో మరో మనిషి మసులుతున్న అనుభూతి కలిగేసరికి పొరుగెట్టి డ్రాయింగ్ రూంలోకి చేరాడు. వెనక నుంచి ఎవరో తనని పిలిచినట్లయింది. ఒక్కసారి నిశ్చేషుడై నిలబడిపోయాడు. గాలి అప్పుడప్పుడు చిన్న చిన్న రంధ్రాల నుండి ప్రయాణించేటప్పుడు అలాంటి శబ్దాలొస్తాయి అని సర్దుకుపోతూ ఉంటే అదే శబ్దం మళ్లీ వినిపించింది. ఈసారి వెనక నుండి కాదు, ముందు నుండి. Srinath, Srinath, I love you. భయంతో గెడ్డగట్టుకుపోయాడు శ్రీనాథ్. అది యామిని గొంతే. అదేవిధంగా పరిచయమైన 2 ఏళ్లకి తనే ముందు ఆ విషయం తెలిసింది. అప్పుడెంతో సంతోషించాడు. కానీ ఇప్పుడెలా? యామిని నుండి తప్పించుకోవడం ఎలా? వీధిలోకి వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు. నిర్జనారణ్యం లాంటి ప్రదేశం. యామిని బ్రతికున్నంతకాలం ఎంతో మెచ్చుకునేవాడు ఆ నిశ్శబ్దాన్ని. మిగిలిన ఇళ్లకు దూరంగా ఉన్న తన ఇంటిని చూసుకుని ఎంతో సంతోషించిన శ్రీనాథ్ ఎంతో భయపడిపోయాడు. ఎలా ఎలా? వెంటనే బెడ్రూంలో దూరి తలుపు వేసుకున్నాడు. అదే కాని నిజంగా దెయ్యమైతే తలుపు వేయడం వల్ల ఉపయోగం ఉండదని తెలుసు. అయినా అంతకన్నా ఏం చేయలేక మంచం ఎక్కాడు. శ్రీనాథ్, I love you మళ్లీ వినిపించేసరికి శ్రీనాథ్కి గుండెగినంత పనయింది. దుప్పటి ముసుగేసుకుని ఆంజనేయుణ్ణి తలుచుకుంటూ కళ్ళు మూసుకుందామనుకుంటూ ఉండగా ఎందుకైనా మంచిదని చెప్పి చూడాలన్న ఆలోచన వచ్చింది. కానీ వెంటనే మళ్లీ మాట్లాడితే చూడొచ్చులేమని, తనేం మాట్లాడించడం లేదు కదా అని కళ్ళు మూసుకున్నాడు. Srinath, I love you. Yamini, వెళ్ళిపో, నన్ను భయపెట్టకు. నేనొకప్పుడు నిన్ను ప్రేమించిన వాణ్ణి. ఆ రూపంలో నిన్ను ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నాను. కానీ ప్రస్తుతం నువ్వు మనిషివి కావు. నువ్వొక భ్రాంతివి మాత్రమే. నువ్వు యామినివి కావు. నన్ను భయపెట్టకు, వెళ్ళిపో, వెళ్ళిపో అంటూ కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. శ్రీనాథ్, I love you. ధ్వని చాలా దగ్గర నుండి వస్తోంది. భయంతో వణకసాగాడు శ్రీనాథ్. దుప్పటి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. ఒక్క నిమిషంలో ఎవరో దుప్పటి లాగి పారేసినట్లు దుప్పటి దూరంగా పడిపోయింది. చలి భరించలేనంతగా వేయసాగింది. దాంతోపాటు భయం. పెదాల మీద మంచు ముక్కలు పెట్టినట్లు విపరీతమైన చలి. 2 నిమిషాలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపున అన్న శబ్దం. అంతకు మించి ఆ స్పర్శలో తన్మయతగాని మరేం లేదు. అది ఒక మృత్యుస్పర్శ. కాని యామిని ముద్దు పెట్టుకుంటున్నట్లు అర్థమైంది. శ్రీనాథ్ ఏడవడం ఒకటే తక్కువ. వెళ్ళిపో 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 అంటూ పిచ్చివాడిలా ఏడుస్తూ అరవసాగాడు Srinath. Srinath, I love you. అలా ఎంతసేపు ఏడుస్తూ ఉన్నాడో తెలీదు. ఉక్కపోయడం ప్రారంభించేసరికి అర్థమైంది యామిని వెళ్ళిపోయిందని. ఇంకా స్పర్శాజ్ఞానాన్ని పొందని గడ్డకట్టుకుపోయిన పెదాల్ని తడి చేసుకుంటూ ఫ్యాన్ వేసుకుని పడుకునేందుకు ప్రయత్నించాడు. ఎప్పుడు నిద్రపట్టిందో తెలీదు ఆ భయంలో. ఉలిక్కిపడి లేచాడు శ్రీనాథ్. భయంతో గుండెగినంత పనైంది. కళ్ళు సగం తెరవకుండానే చూశాడు. తెల్లవారిపోయినట్లుంది. భయం సగం తగ్గింది. పక్కకు తిరిగి వాచి వైపు చూశాడు. 10 గంటలు కావస్తోంది. ఉదయం వరకు నిద్రపోయాడంటే ఆశ్చర్యమే అనుకుంటూ లేవబోయి ఏదో దబ్బమన్న శబ్దంతో తనకు తెలివొచ్చిందని గుర్తుకొచ్చింది. వెంటిలేటర్లోంచి పోస్ట్ మ్యాన్ లోపల పడేసిన రీడర్స్ డైజెస్ట్ ఏన్షియంట్ ఇండియాలను చూసి తన భయానికి తనే నవ్వుకున్నాడు. ఇంత భయంలోనూ సంతోషించదగ్గ విషయం ఏంటంటే యామిని ఉదయం పూట రావడం లేదు. కింద పడ్డ పుస్తకాలను ఆ రోజు పేపర్ను తీసుకుని నెమ్మదిగా చూడడం ప్రారంభించాడు. సాధారణ రాజకీయాలను పెద్దగా పట్టించుకోలేదు. ఆ రోజు పేపర్ మొత్తంలో శ్రీనాథ్కి నచ్చింది ఒకే ఒక ప్రకటన. కాన్వకేషన్ హాల్లో ఉన్న ఆక్షన్. అందులో ఏమైనా పాత పెయింటింగ్స్ కొనగలిగితే బాగుంటుంది అనుకుంటూ మరోసారి మొదటి నుండి చివరి వరకు చదివాడా ప్రకటనని. 1 గంట అయ్యేసరికల్లా గుర్తుకొచ్చింది ఆక్షన్ గురించి. షాపు విజయ్కి అప్పగించి యమహా మీద బయలుదేరాడు శ్రీనాథ్. కాన్వోకేషన్ హాల్లో ఈ ఆక్షన్లో తనకి కొత్తేం కాదు. యామినితో కలిసి చాలాసార్లు వెళ్ళాడు. ఇందులో యామిని తెలివితేటలను మెచ్చుకోకుండా ఉండలేడు శ్రీనాథ్. ఆక్షన్లలో పనికి మాలినదని అందరూ వదిలేసిన వస్తువుని కొని దానికి చారిత్రక ప్రాముఖ్యతని కనిపెట్టో లేక ఆపాదించో దాన్ని కనీసం 10 రెట్లకి అమ్మగలడం యామినికే తెలిసేమో. ఏమో ఆ సాంగత్యం వల్ల తనకేమైనా కొద్దిగా ఆ తెలివితేటలు అంటాయేమో అన్నది తేల్చుకునేందుకే బయలుదేరాడు ఈరోజు. వేలం వేయబోయే పెయింటింగ్స్ అన్నీ వరుసగా గోడకి తగిలించున్నాయి. వాటిని ఒక్కొక్కటి చూసుకుంటూ ముందుకు నడుస్తున్నాడు శ్రీనాథ్. ఆ చిత్రకారుల పేర్లు చూస్తున్నా, ఆ చిత్రాల సౌందర్యం చూస్తున్నా తనకేం ఉపయోగం ఉండదని అర్థమైపోయింది. ఎందుకంటే ఆ చిత్రాలకు చారిత్రక విలువల కన్నా కళాత్మక విలువలున్నాయి. దానికి విలువ తెప్పించడానికి చారిత్రకతను కనిపెట్టడం కానీ ఆపాదించడం కానీ చేయనక్కర్లేదు. అవి స్వతహాగానే విలువైనవి. అంత ఖరీదులకి వాటిని కొని తను లాటరీ పెట్టలేడు. అవన్నీ చూసుకుంటూ పోతున్న శ్రీనాథ్కి ఒక్కసారి నిరాశ కలిగింది. ఇంత దూరం పనిగట్టుకునొచ్చింది ఇవి చూడ్డానికా? తన వ్యాపారానికి పనికొచ్చే ఒక్క చిత్రం కూడా లేదు అనుకుంటూ ఉంటే కనిపించిందో మూల ఎవరి దృష్టిని ఆకర్షించకుండా ఓ చిన్న చిత్రం. ఎవరిని ఆకర్షించిన వాటిని తక్కువ ధరలో తీసుకోవచ్చునన్న ఆశతో దాని దగ్గరకు వెళ్లి పరిశీలించాడు.
కలర్ కాంపోజిషన్ చక్కగా ఉంది. అది విశాఖ బీచ్ తాలూకా పెయింటింగ్. ప్రత్యేకించి విశాలాక్షి నగర్, ఆ కొండలు, సముద్రం ఇవన్నీ ప్రత్యేకంగా గుర్తించడానికి వీలుగా కనిపిస్తున్నాయి. దాన్ని వేసిన వాడెవడో చూస్తే దాన్ని బట్టి దాని కాలం నిర్ణయించవచ్చునని చిత్రం నాలుగు మూలలా వెతికాడు. అది వేసిన ఆర్టిస్టు పేరు దాని మీద రాసి లేదు. అంటే మనం ఎవడు వేశాడని చెప్తామో కొనుక్కునేవాడు అది నమ్మాల్సిందే. ఇంకా చారిత్రకం చేయడానికి పనికొచ్చే విషయాలు ఏమైనా ఉన్నాయా అని తీక్షణంగా చూశాడు. నీలి సముద్ర కెరటాల్లో తేలుతూ ఒక పెద్ద ఓడ. చిత్రంలో ఆ ఓడకే ప్రాముఖ్యం ఇచ్చారన్నట్లు ఆ ఓడకు సంబంధించిన వివరాలన్నీ చాలా సునిశితంగా గుర్తించబడ్డాయి. అంతే, అది కొనక తప్పదని నిర్ణయించుకున్నాడు శ్రీనాథ్. యామిని చెప్పినట్లు చారిత్రకత ఆపాదించడం అనేది చారిత్రకతను కనిపెట్టడానికి అవకాశం లేనప్పుడు మాత్రమే ఆఖరి ఆయుధంగా ఉపయోగించాలి. అందువల్ల ముందు దీని వివరాలు సంపాదించాలి. ఎవరమ్మారు దీన్ని అనేది తెలుసుకోవడం అవసరం అనుకుంటూ వేలంలో ఆ పెయింటింగ్ ఛాన్స్ వచ్చేటంత వరకు ఆగి మరెవరూ పాడేవాళ్లు లేకపోవడం వల్ల 500 రూపాయలకు కొని అది ప్యాక్ చేస్తున్న క్లర్కును, ఇంతకీ ఇది ఎవరమ్మారు అని అడిగాడు శ్రీనాథ్. ఎవరో ఒక ఆవిడ మా వాచ్మెన్కిచ్చి మర్నాడు డబ్బులు పట్టుకుపోయింది. వాచ్మెన్ అంటే రామస్వామేనా? ఆ ప్యాకెట్ తీసుకుని బయటకొచ్చిన శ్రీనాథ్ తిన్నగా రామస్వామి దగ్గరకు వెళ్ళాడు. ఇంతకుముందు 1-2 సార్లు రామస్వామిని కలిసిన గుర్తుంది శ్రీనాథ్కి. రామస్వామి, ఏం బాగున్నావా? నమస్కారం బాబు, ఏదో మీ దయవల్ల ఓ చిన్న పనుండొచ్చాను. ఏటి బాబయ్యా? చూడు, ఒక ఆవిడొచ్చి నీకు ఈ పెయింటింగ్ ఇచ్చి డబ్బులు తీసుకుందే, ఆ మనిషి గురించి చెప్పగలవా? ఆ మనిషే బాబు? ఆ మనిషి గురించి మీకెందుకు బాబు? ఆ బొమ్మ కొండమే అంత మంచిది కాదండి. తాటి చెట్ల పాలెంలో పాత బంగ్లా లేదండి, అందులో మాంత్రికుడి దగ్గర పనిచేస్తుందండి. ఆడు రోజు దెయ్యాలతో తిరుగుతూ ఉంటాడండి. ఆ బొమ్మలో కూడా ఏదైనా దెయ్యాన్ని పెట్టాడేమో నాకు అనుమానమేనండి అనేసరికి శ్రీనాథ్ చేతిలోంచి ఆ పెయింటింగ్ జారి నేల మీద పడిపోయింది. ఇదెక్కడి బాధరా బాబు, యామిన్తోనే వేగలేక చూస్తూ ఉంటే మరొక దెయ్యం కూడానా? ఎలాగైతేనేం ధైర్యం తెచ్చుకుని కింద పడ్డ పెయింటింగ్ని అందుకుంటూ, ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు శ్రీనాథ్ భయాన్ని కప్పిపుచ్చుకుంటూ. తాటి చెట్ల పాలెంలో ఎవరూ ఆడితో మాట్లాడరండి. వాళ్ళు మాట్లాడతామన్నా ఆడు మాట్లాడండి. రాత్రుళ్ళు ఆడింట్లోంచి కేకలు బొబ్బలు వినిపిస్తూ ఉంటాయండి. ఆడు తప్పకుండా దెయ్యాల మాంత్రికుడేనండి. ఈ ఆడకూతురు ఆడికి ఎక్కడ దొరికిందో తెలీదండి. అది సరే కానండియ్యా, ఆడి గురించి ఎందుకండి మీకు? ఆహా, బొమ్మ వేసిందెవరో కనుక్కుందామని. ఆడు చెప్పడండయ్యా, అదేందో తెలియదు కానండయ్యా. ఇంతకు ముందో 2-3 అచ్చుమచ్చు ఇలాంటి బొమ్మలే అమ్మాడయ్యా ఈడు. ఈ బొమ్మలెందుకు అమ్ముతాడో, ఆటి వల్ల ఈడికొచ్చే లాభమేంటో ఆడికే తెలవాలి. ఇంతకీ అతని పేరేంటన్నావు? ఆడి పేరు కన్నా. మాంత్రికుడంటేనే అందరికీ తెలుస్తుందండి. ఆడి పేరు ఏదో ఏదో జయదద్దురుడో అనుకుంటానండి. అది సర్లే కాని ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? అదేంటి సార్, నేనుండేది ఆ పక్కనే కదండి.
ఓహో సరే, నేను వస్తాను మరి అంటూ, ఇదిగో ఈ 5 రూపాయలు తీసుకుని టీ తాగు అంటూ 5 రూపాయలిచ్చి నడుస్తూ ఎలాగైనా జయద్రథుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. టైము 4:30 దాటింది. జయద్రథుడిని కలవడం ముఖ్యమే, కానీ దానికి ముందు విశాఖ రేవు నుండి బయలుదేరిన చేరిన ఓడల గురించి చదివి ఈ జెండాల ద్వారా ఏమైనా తెలుసుకునేందుకు వీలుందేమో చూడాలి. పుస్తకాలు చదవాలంటే ఇంటికి వెళ్ళాలి. సాధ్యమైనంత వరకు చీకటి పడకుండా వెళ్లడం మంచిది అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు శ్రీకాంత్.